నమస్కారం. 2011లో జనజాగృతి అనేటువంటి ఒక స్వచ్ఛంద సంస్థ ఏర్పాటు కావడం జరిగింది. It's a registered NGO. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం, వారి అభివృద్ధి కోసం ఈ సంస్థ చేతనైనంత సహాయాలు, సహాయ కార్యక్రమాలు, మెడికల్ క్యాంపులు ఇవన్నీ కూడా ఆర్గనైజ్ చేయడం అనేటువంటి జరుగుతూ ఉంది. దీని అధ్యక్షులు శ్రీమతి అనసూయ గారు, వారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు అనేటువంటివి నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈరోజు చిత్తూరు నగరంలో ఈ కార్యాలయం ఏర్పాటు చేయడానికి కారణమేంది అంటే, చాలామంది పేద ప్రజలు కార్యాలయాల చుట్టూ తిరుగుతూ పనులు కాకుండా, వారికి అవగాహన లేకుండా అనేక రంగాల్లో సమస్యలను ఎదుర్కొంటున్నారు. వారి సమస్యల పరిష్కారం కోసం మా వంతు కృషి చేయడం కొరకు ఈ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. జిల్లా అధికారుల కార్యాలయాల్లో కానీ, లేదు ఇతర ఏజెన్సీల్లో కానీ బడుగు బలహీన వర్గాల వారికి ప్రధానంగా వారి సమస్యల పరిష్కార వేదికగా ఈ కార్యాలయం పనిచేస్తుంది. కాబట్టి అందరూ కూడా తమ విద్యార్థులకు, అంటే తమ పిల్లలకు కాలేజ్ సీట్లు కావాలన్నా, స్కాలర్షిప్లు కావాలన్నా, హాస్టల్ వసతి కావాలన్నా, అదేవిధంగా రెవెన్యూ సమస్యలు కానీ ఇంకెలాంటి సమస్యలు వచ్చినా సరే మేము ముందుంటాం, సమస్యలను పరిష్కారం చేస్తాం. ఈ మీకోసమే ఉన్నటువంటి జనజాగృతి ఈ కార్యాలయాన్ని, ఈ స్వచ్ఛంద సంస్థను వినియోగించుకోవాల్సిందిగా ప్రజలకు పిలుపు ఇవ్వడం అనేటువంటి జరుగుతాం. ఈ సంస్థ తరపున అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. కొన్ని ముఖ్యమైనటువంటి ఏమిటి ఏంటంటే, ఈ జిల్లాలో 10వ తరగతి విద్యార్థుల పరీక్షలకు ముందుగా విజయ స్ఫూర్తి అనేటువంటి కార్యక్రమంలో మనం పరీక్షలకు ఉపయోగపడే విధంగా జిల్లా విద్యాశాఖ ప్రింట్ చేసి అమ్ముతున్నటువంటి పుస్తకాలను, సంకల్పం పుస్తకాలను ఉచితంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు ఇవ్వడం అనేటువంటి జరుగుతోంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం చిత్తూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ అమ్మాయిలకు ఎవరైతే పాఠశాల విద్య చేస్తున్నారో వారికి ఉచితంగా ఒక జత డ్రస్సు అందజేయడం అనేటువంటి జరుగుతూ ఉంది. అదేవిధంగా కెరీర్ గైడెన్స్ పైన ఇంటర్మీడియట్, డిగ్రీ చదువుతునే పై కోర్సులకు వెళ్ళేటువంటి పిల్లలకు కూడా కెరీర్ గైడెన్స్ పైన కార్యక్రమాలు ఏర్పాటు చేసి వారికి అవగాహనలు ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా మనం మెడికల్ క్యాంపులు వైదేహి బెంగళూరు కానీ, అపోలో యూనివర్సిటీ వాళ్ళు కానీ వాళ్ళ సహకారంతో గ్రామీణ ప్రాంతాల్లో మెడికల్ క్యాంపులు కూడా ఏర్పాటు చేసి ఉచితంగా టెస్ట్ చేయించడము, చిన్న చిన్న మందులు అందజేయడం అనేటువంటి కూడా జరుగుతూ ఉంది. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఈ జనజాగృతి తరపున చేయడము. అదేవిధంగా ముఖ్యంగా వీటన్నిటితో పాటు సమాచార విప్లవం అంటే ఈ దేశంలో ఉన్నటువంటి సమకాలీనటువంటి పరిస్థితుల దృష్ట్యా దేశం కోసం, ధర్మం కోసం మనం ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమాలు కానీ, సనాతన ధర్మంలోని అంశాలు కానీ, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి పథకాలు కానీ, వీటన్నిటిపైన కూడా అవగాహన, ప్రజల్లో అవగాహన చేసుకునే జాగృతం చేయడం కోసం అని చెప్పి మనం కరపత్రాలు ముద్రించి ఈ సంస్థ తరపున గ్రామీణ ప్రాంతాల్లోనూ పట్టణ ప్రాంతాల్లోనూ అందరికి కూడా మనం దీన్ని పంచడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఇది ఈ సంస్థ చేసేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు. ఇప్పటి వరకు చాలా మంది మనకు సపోర్ట్ చేస్తున్నారు. ఆర్థికంగా ఎవరి దగ్గర కూడా ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి కానీ ఎక్కడి నుంచి కానీ మనం ఆశించలేదు. మా కుటుంబం తరపున ప్లస్ బోర్డు మెంబర్లు ఇచ్చేటువంటి వారి ఆర్థిక సహకారంతో ఈ ట్రస్ట్ కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నాం. మున్ముందు ఇంకా దీన్ని కూడా విస్తరణ చేయించి ప్రధానంగా ప్రజల బాగోగులు, మంచి చెడ్డలు, ఒక మంచి సమాజాన్ని ఏర్పాటు చేయడానికి కృషి చేసినటువంటి భారతదేశ చరిత్ర, సంస్కృతి తెలియజెప్పినటువంటి స్వామి వివేకానంద, జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాంటి పెద్దల యొక్క ఆశయాలను, వాళ్ళ అడుగుజాడల్లో ఆ భావ సారూప్యతను పాటిస్తూ సమాచార విప్లవాన్ని ప్రజలకు అందించేటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. నమస్తే.
ఈరోజు మన చిత్తూరు నగరంలోని ఎంఎస్ఆర్ కాంప్లెక్స్ నందు జనజాగృతి అనే స్వచ్ఛంద సంస్థను ప్రజానాయకుడు శ్రీ చెరుకూరి వసంత కుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రారంభమైంది. దానికి ఫౌండర్గా ఉన్నటువంటి ఆ సార్ చిట్టిబాబు సార్ అనేక సేవా కార్యక్రమాలు ఆ యొక్క ఆర్గనైజేషన్ తోటి మెడికల్ క్యాంప్స్ కానీ, విద్యార్థులకి ఆ ఇంపార్టెంట్ 10th class అప్పుడు ఆ మెటీరియల్ ఇవ్వడం కానీ, ఎవరినో ఫోన్ చేస్తే వాళ్ళకి సహాయ సహకారాలు అందించడం కానీ, ఇవన్నీ కూడా చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఈరోజు ఒక ఆఫీస్ పెట్టి పబ్లిక్ అంతా వచ్చి ఇక్కడ రిప్రజెంటింగ్ చేసుకుని వాళ్ళ యొక్క సమస్యల్ని చెప్పుకొని వాటిని తీర్చేటువంటి ఒక వారధిగా ఈ యొక్క ఆఫీస్ని ఓపెన్ చేయడం, ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా గ్రామాల నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా ఈ ఎంఎస్ఆర్ కాంప్లెక్స్ అంటే కొంచెం దగ్గరగా ఉంటుంది కాబట్టి అందరికీ కూడా వసతి పరంగా దీన్ని ఆలోచించి ఈరోజు వారు ప్రారంభించడం జరిగింది. వారికి ఆ యొక్క కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మరియు ఆ యొక్క శక్తిని, ఆ యొక్క ఆరోగ్యాన్ని అన్నిటిని ఇచ్చి వారి మరింతగా పబ్లిక్కి, ప్రజలకి సేవ చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. భారత్ మాతకి జై.
బాబు గారు 2011 నుంచి జనజాగృతి అనే సంస్థ పెట్టి పేద ప్రజలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు అనేక విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. దానికి ధన్యవాదాలు చెప్తున్నాను. భారతదేశంలో ప్రస్తుతము విద్య, వైద్య, ఉపాధి అనేది వెనుకబడి ఉన్నది. దీంట్లో ముఖ్యంగా విద్య మరియు వైద్యం గురించి మన గురువు గారు తీసుకున్న ఈ ఒక నిర్ణయం చాలా పొగడాల్సిన పరిస్థితి. ఎందుకంటే విద్యలో చాలా మంది వెనుకబడి ఉంటారు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు. వాళ్లకు మన గురువు గారు జనజాగృతి అనే సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అలాగే అనేక మెడికల్ క్యాంపులు కూడా పెట్టి ప్రజలకు ఉచితంగా వైద్యం అందిస్తూ ఉంటారు. మరియు ప్రజలకు ఏదైనా వాళ్ళకి కావాల్సింది ఒక ఆఫీసులో పోయేసి ఏమైనా ఒక పని కావాలంటే, ఏదైనా సలహా కావాలంటే చిట్టిబాబు సారు ఆధ్వర్యంలో ఏదైనా సలహాలు తీసుకునేసి పోతే పనులు భిన్నగా అవుతాయనేసి జనజాగృతి సంస్థ దీన్ని కూడా పనిచేస్తూ ఉంటాయనేసి తెలియజేయడానికి కోసం చాలా సంతోషంగా ఉంది. మా గురువు గారికి ఈరోజు కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇంతటితో ఈ అవకాశం నాకు.
పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, సేవే పరమావధిగా ఈ జనజాగృతి సంస్థని ఏర్పాటు చేసినటువంటి చిట్టిబాబు గారు, మా సార్ గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనేది పెద్దలు చెప్పారు, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఏమంటే విద్యార్థులు అంటే చెప్పినట్టు విద్యార్థులు, నిరుద్యోగులు, పేదవాళ్ళు ఎంతోమంది ఏం చేసుకోవాలి, ఏదైనా కార్య ప్రభుత్వపరమైనటువంటి ఏ కార్యక్రమాలు ఏదైనా చేసుకోవాలన్నా, లబ్ధి పొందాలన్నా, సంక్షేమ పథకాలు వాళ్ళు తీసుకోవాలన్నా వాళ్ళు కొంచెం అవగాహన ఉండదు. అలాంటి సందర్భంలో ఇక్కడికి కార్యాలయంలో మన DO office ఎదురుగా ఏర్పాటు చేసిన కార్యాలయంలో వస్తే ఖచ్చితంగా సహాయ సహకారాలు అందిస్తారు. దాన్ని మీరు తీసుకొని కార్యాలయాల్లో మీరు సులభతరంగా మీ కార్యక్రమాలు, మీ పనులు ఏదైతే ఉందో చేసుకోవచ్చును. ఈ సంస్థ రాబోయే కాలంలో ఇంకా ఇంతంత ఇంత ఇంతగా ఎదగాలని కోరుకుంటూ చిట్టిబాబు సార్కి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. భారత్ మాతాకి జై.